హాయ్ అందరికీ, welcome to my channel Mahishekar. ఏం లేదండి, ఈరోజైతే ఈజీ రెసిపీ చూపిస్తున్నా. పిల్లలు అడిగిర్రు స్నాక్స్ ఏమన్నా చేయమని వచ్చేసరికి, ఇంకా అందుకని చేస్తున్నా. అట్లనే మీకు కూడా చూపించచ్చు కదా, సింపుల్ రెసిపీ అని చెప్పేసి చూపిస్తున్నా. ఈవినింగ్ టైంలో పిల్లల కోసం యూజ్ అవుతుంది, అందుకని చూపిస్తున్నా అనమాట. ఏం లేదు, కొన్ని వాటర్ తీసుకొని పొయ్యి మీద హీట్ చేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా హీట్ చేసుకొని దించేసుకొని దాంట్లో మీల్ మేకర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచితే కొంచెం మంచిగా నాని ఉబ్బుతాయి అన్నమాట. ఇంకా అవి తీసేసుకొని మంచిగా నీళ్ళన్నీ ఇట్లా గట్టిగా పిసికేసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇంకా గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఆ వాటర్ అన్ని తీసేసేయాలి. కొంచెం సాల్ట్ దాంట్లో పైన కొంచెం సాల్ట్ వేసుకొని దాంట్లో ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. అంటే కొంచెం పైనుంచి అట్లా వస్తుంటాయి అన్నమాట బ్లాక్ బ్లాక్గా, అవన్నీ తీసేసుకొని ఇంకా ఉప్పు, కారం, పసుపు, ఇంకా గరం మసాలా. నేను గరం మసాలా ధనియాల పొడి అన్నీ కలిపి మిక్స్ చేస్తాను అనమాట. అదే ఒక స్పూన్ వేసుకున్నా. కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఒక రెండు స్పూన్, ఒక స్పూన్నర రెండు స్పూన్లు మైదాపిండి వేసుకుంటే కొంచెం బాగుంటాయి అన్నమాట క్రిస్పీగా రావడానికి. ఒక రెండు స్పూన్ల శనగపిండి వేసుకొని ఒక నిమ్మకాయ పిండుకుంటే కొంచెం మంచిగా పులుపు కూడా కలుస్తుంది, పిల్లలకి జర ఎక్కువ కారం అనిపించదు అనమాట. ఇంకా అదంతా మిక్స్ చేసుకోవాలి మంచిగా చేయితోటి. గట్టిగా పిసుకోవద్దు, ఎందుకంటే అవి విరిగిపోతాయి అన్నమాట, మొత్తం మెత్తగా అయిపోతాయి పిండి పిండిలాగా. లైట్గా అట్లా చేతులతోటి ఇట్లా ఇట్లా అనాలి. ఇంకా అది మొత్తం పిసికేసిన తర్వాత కొంచెం వాటర్ అవసరం అయితే వాటర్ వేసుకొని కూడా పిసికేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచేసి ఇంకా పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిందో లేదా అని నేను చేయితోనే చెక్ చేసుకుంటాను, నాకు అట్లా అలవాటు. ఇంకా హీట్ అయిందని చెప్పేసి అవన్నీ వేసేసిన అనమాట. ఒక్కొక్కటి వేయాలి విడిపోగా, ఇట్లా పట్టుకోకుండా, లేదంటే అన్నీ ముద్ద ముద్దగా అవుతాయి కదా, అందుకని చెప్పి విడివిడిగా ఒకటొకటి వేసుకొని మంచిగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా క్రిస్పీగా మంచిగా కాల్చుకోవాలి. కాల్చుకొని ఇంకా తీసేసుకోవడమే. అట్లనే అన్నీ కాల్చేసుకోవాలి. అన్నీ ఇంకా వేయించుకున్న తర్వాత ఇంకా అవన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. వేసేసుకొని దాని నుంచి కొంచెం చాట్ మసాలా అట్లా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకా కలర్ కూడా మన ఇష్టము, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకా పిల్లలు తింటారు, ఎంతకైనా కలర్ అయితే కొంచెం మంచిది కాదు కదా హెల్త్కి, అందుకని చెప్పి నేను ఫుడ్ కలర్ ఏం వేయలేదు. అది వేస్తే ఇంకా మంచి రెడ్డిష్గా కనిపించేది, ఇంకా అట్లా ఏం వేయలేదన్నమాట, వద్దని చెప్పి. ఇంకా అవి తీసేసిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని అవి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే జర కొంచెం క్రిస్పీగా అవుతాయి కదా, పిల్లలకి తినేసా తినడానికి ఈజీగా ఉంటుంది అట్లా. ఇంకా అవన్నీ ప్లేట్లకు వేసి పెట్టుకొని ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా ఉల్లిగడ్డ అవన్నీ పైన వేసుకొని ఒక్క నిమ్మకాయ ఇట్లా పిండుకొని ఇంకా తింటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా రెడీ చేసి పెట్టిన, ఇక పిల్లలు వచ్చి తినేదే లేటు. ఇక చూస్తే అడిగింది చేసినావు కదా అని సర్ప్రైజ్ అవుతారు.